నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ, ఎనకాటి కల తప్పినాదో నా పల్లె ఎడుగాని తీరయినాదో దేవా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ, ఎనకాటి కల తప్పినాదో నా పల్లె ఎడుగాని తీరయినాదో దేవా. బురద పొలములోన కోటొక్క పాటెత్తి పూటకారెగురాలు నాటు పెట్టేదమ్మా. కోయిల గుంపోలే మేమంతా గొంతెత్తి కొండ రాగం తీసి వంత పాడేదమ్మా. ఒక్క తల్లి బిడ్డలోలే సద్ది బువ్వ సాయంత్రమో పూట ముద్దలు తినేది. పుట్టెనట్ల మీద పుట్టెనట్లు తెచ్చి పిల్ల జల్లతోటి సల్లంగా బతికేది. నాటి కూలీ లేడవాయే నేడొక్క పూట కూడా దొరకదాయే దేవా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ. మా సాయులు సైదుల్ల బీరప్ప మల్లప్ప గొడ్లు గొర్ల మేప గుట్టకు పోయేది. మడుగులు గుప్పేది, కౌంజుల పట్టేది, ఎండ్రికాయలు బట్టి కొన్లిరిసి తెచ్చేది. ఏరు శనక్కాయ సింతపాలకాయ మక్క కంకులు నిప్పులల్లగాల్చుకొని ఉడుకు ఉడుకు మీద ఊదుకొని దీని సెల్మెలో నీళ్లు దాగి వచ్చేదిరా. గోవులేడా పోయినాయో వలనాటి పోయిలేడా పోయినారో దేవా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ. పైసకే మా తాత బుడ్డి కళ్ళు దాగి ఆసికి కలువెట్టి పిట్టల కొట్టేది. మంచె ఎక్కి సేత వడిసేల దింపితే ఏడు చెర్ల పక్షులెగిరెగిరిపోయేవి. పాలు పెరుగు సల్ల గట్ట అంబలిలోన అంచుకొక్క పచ్చి మిరపకాయ కొరికి కంచు తరలా వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యంగా నిండు నూరేళ్లు బతికిండ్రు. బలమైన తిండిగా దాయే ఈ రోజుల్లో ఏమి తిన్నా రోగమాయే దేవా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ.
ఇంకోటి వాడు. ఇంకోటి మంచి వాడు ఏదైనా గరీబ్.